లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. మెడికల్ కాలేజీలపై chandrababu తీసుకున్న పీపీపీ విధానం కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా? ఏ కరెక్ట్, బి కరెక్ట్ కాదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత కొద్ది రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాలు ఊహించని మలుపులు తిరుగుతున్నాయి. ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర గవర్నర్ ను కలిసి కోటి సంతకాల సేకరణ పత్రాలను సమర్పించిన మరుసటి రోజే కేంద్ర ప్రభుత్వం నుండి ఒక సంచలన ప్రకటన వెలువడడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెను సంచలనంగా మారింది. రాజకీయ విశ్లేషకులు అంచనాల ప్రకారం ఈ ప్రకటన జగన్ పక్షాన నిలిచిన వారిని కొండంత అండగా మారగా, అధికార పక్షంపై chandrababu Naidu నేతృత్వంలోని కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎదురుదెబ్బగా పరిణమించింది. ముఖ్యంగా ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రైవేట్ వ్యక్తులకు లేదా పీపీపీ విధానంలో అప్పగించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనపై జగన్ పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి చేపట్టారు. ఈ క్రమంలో ఆయన స్వయంగా గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిసి ప్రజాభిప్రాయాన్ని విన్నవించారు. కేంద్రం తీసుకున్న ఈ తాజా నిర్ణయం రాష్ట్రంలో కొనసాగుతున్న వైద్య కళాశాల ప్రైవేటీకరణ అంశంపై స్పష్టత ఇచ్చినట్లు కనిపిస్తుంది. కేంద్ర ఆరోగ్య శాఖ నుండి వెలువడిన మార్గదర్శకాలు లేదా నిధుల కేటాయింపులకు సంబంధించిన నిబంధనలను రాష్ట్ర ప్రభుత్వం అనుసరించాలనుకున్న పీపీపీ విధానానికి అడ్డుకట్ట వేసేలా ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలోనే నిర్మించాలని గత ప్రభుత్వం నిర్ణయించగా, ప్రస్తుత ప్రభుత్వం ఆర్థిక భారంతో ప్రైవేట్ భాగస్వామ్యం కోరుతుంది. అయితే కేంద్రం మాత్రం ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటుకు కట్టబెట్టే విషయంలో కొన్ని కఠినమైన షరతులు విధించడం లేదా గతంలో మంజూరు చేసిన నిధులను ప్రభుత్వ రంగంలోనే వినియోగించాలని స్పష్టం చేయడంతో జగన్ వాదనలకు బలం చేకూర్చినట్లయింది. ఈ పరిణామం జగన్ రాజకీయంగా రీఛార్జ్ అవడానికి గొప్ప అవకాశాన్ని ఇచ్చింది. తన పోరాటం ఫలించిందని, కోటి సంతకాల సేకరణ ద్వారా తాను వ్యక్తం చేసిన ప్రజల ఆవేదనను కేంద్రం గుర్తించిందని ఆయన వర్గీయులు సంబరాలు చేసుకుంటున్నారు. మరోవైపు ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు ఇది ఊహించని పరిణామం. ఆయన ఢిల్లీ పర్యటనలో ఉన్న సమయంలో ఇటువంటి నిర్ణయం వెలువడడం లేదా కేంద్రం నుండి సహాయం నిరాకరణ వంటి సూచనలు రావడం కూటమి ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. సంక్షేమ పథకాల అమలుకు నిధుల కొరత ఎదుర్కొంటున్న తరుణంలో వైద్య కళాశాలలు వంటి భారీ ప్రాజెక్టులను ప్రైవేట్ పరం చేసి ఆర్థిక వెసులుబాటు పొందాలని చూసిన బాబుకు కేంద్ర నిర్ణయం చెక్ పెట్టినట్లయింది. రాష్ట్ర రాజకీయాల్లో ఈ మార్పు కేవలం ఒక రంగానికి పరిమితం కాకుండా భవిష్యత్తులో రాజకీయ సమీకరణలు కూడా ప్రభావితం చేసేలా ఉంది. గవర్నర్తో జగన్ భేటీ తర్వాత 24 గంటల వ్యవధిలోనే కేంద్రం స్పందించిన తీరు చూస్తుంటే కేంద్ర పెద్దల వద్ద జగన్ విన్నపాలను ప్రాధాన్యత లభించిందా అనే చర్చ కూడా నడుస్తుంది. ఇది chandrababuకు పాలనాపరంగా కాకుండా రాజకీయంగా తన మిత్రపక్షమైన కేంద్ర బీజేపీతో ఉన్న సంబంధాలపై కూడా పునరాలోచనలో పడేసేలా ఉంది. మొత్తం మీద ఈ ఒక ప్రకటన ఆంధ్రప్రదేశ్ రాజకీయ చదరంగంలో ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్న ఇద్దరు అగ్రనేతల మధ్య బలాబలాలను మరోసారి తారుమారు చేసింది.